Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం పి జగ్గంపేటలో ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్కు ఘన స్వాగతం లభించింది. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రచారం చేపట్టేందుకు ఈయన పి జగ్గంపేట గ్రామం నుండి ప్రారంభించారు. గ్రామస్తులందరూ ఏకంగా ఆయనకు ఘన స్వాగతాన్ని పలికారు. దీంతోపాటు గ్రామంలో ఉన్న యువత అంతా ఏకమై ఆయనకు స్వాగత ఏర్పాట్లను పర్యవేక్షించారు. గ్రామంలో ఏ ఇంటికి వెళ్ళినా మళ్ళీ మీరే రావాలి సార్ అంటూ మహిళలందరూ మంగళ హారతులను పట్టారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఆయన వెంట నడిచారు. ప్రతి ఇంటికి వెళ్ళి ప్రభుత్వం అందిస్తున్న పథకాలను ఆయన వివరించారు. అదేవిధంగా గతంలో చంద్రబాబు నాయుడు చేసిన మోసాలు, ఇచ్చిన హామీలపై ఆయన అందరికీ వివరించారు. ఆయన ప్రజలకు బాకీ ఉన్నాడని, బాకీ తీర్చకుండానే పోయారని, ప్రజలను మోసం చేశారని ఆయన వివరించుకుంటూ వచ్చారు. అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో తనకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలందరినీ అభ్యర్థించారు. కార్యక్రమంలో స్థానిక సర్పంచ్తో పాటు జీవిరెడ్డి నాగు, గొల్లి అప్పలనాయుడు, డొంక రాజుల నాయుడు, కొరుప్రోలు సత్యనారాయణ, జీవిరెడ్డి రాజుబాబు, డొక్క అజయ్ బాబు, డొంక చెన్ననాయుడు, డొంక నా డొంక నాగేశ్వరతో పాటు స్థానిక సర్పంచ్ జీవిరెడ్డి సోమన్న ద్వారా మండల నాయకులు, పార్టీ అధ్యక్షులు, యూత్ ప్రెసిడెంట్లు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు ప్రజల స్పందన మీకు తెలియజేసేందుకు ప్రయత్నం చేస్తున్నాము. Thank you. T V eight Vizag, me M A Raju.
మళ్ళీ మీరే రావాలని కోరుకుంటున్నామండి. కావాల్సింది మాకేం వద్దు. మీరే రావాలని కోరుకుంటున్నామండి. కావాల్సింది మాకేం వద్దు.
మేము చేసాం కదా చేసేయాలి.
రైట్ రైట్ అందుకనే అందుకనే అమ్మ నమస్కారం అమ్మా. అమ్మ, మీ అందరి తాలూకు ఆశీస్సులు కావాలమ్మా. నమస్కారం. వస్తామ్మా. పిల్లలు ఏం చదువుతున్నారు?
పిల్లలు చదువుకుంటున్నారండి, ఇంటర్మీడియట్ అయింది.
బీఆర్లో. అమ్మ తప్ప ఏం చదువుతుందమ్మా?
Inter second year.
మీరు కాదు, అందరికీ చెప్పాలి మీరు.
కేవలంగా వస్తారు, వస్తారండి.
మీకు
అమ్మఒడి వస్తుంది సార్. సార్ మళ్ళీ రావాలి సార్.
వచ్చినా రాపనా సార్ రావాలి.
వచ్చినా రాకపోయినా మళ్ళీ మా సారే రావాలి సార్.
Okay right, ఓకే.
Jagan అన్న రావాలి, గణేష్ సార్ రావాలి.
సార్
మీరు ఇంకెవరు ఉంటారు ఇంట్లో?
మా పాప, బాబు, నేను ఉంటాం.
ఏం చదువుతున్నారు పాపం?
పాప పంతొమ్మిది చదువు మానేసింది.
అమ్మ నమస్కారం అమ్మా. అమ్మ ఇల్లు ఇదేనా?
మా ఇల్లు ఇదేనండి. మరి.
అమ్మ నాకు పల్చన ఇస్తున్నారు.
నీకేం కావాలా?
అమ్మ మానేనే మరి దగ్గరుండి మీ ద్వారాగా ఎవరినన్నా మనిషి మెప్పిన కోటు వేయించాను.
అది ఈ నెలలో పడిపోతుంది. ఈ నెలలో రెండు పడిపోతుంది. నేనే ఎంత దగ్గరుండి.
అంటే అమ్మా ఇదే చెప్పడం, నేను వచ్చి అక్కడ మీ కాడ ఉంటాను.
రైట్ అమ్మా. సార్ మీరు పంపించండి. ఎలాంటి ముసళ్ళు వేయలేరు ఓటు, మేమే వేయించుకోవాలి.